అందరికీ నమస్కారం అండి, నేను మీ రాజేష్. ఈరోజు ఇంకొక కొత్త అడ్వెంచర్ అండి. ఎందుకంటే నేను చైనాలో రీసెర్చ్లు చేసే ప్లేసెస్ ఇప్పుడు దాకా ఏ యూట్యూబర్ వెళ్ళని ప్లేసెస్ అవన్నీ చాలా కష్టపడి వెళ్తున్నానండి. మీరు ఖచ్చితంగా అయితే సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఈరోజు నేను కనుక్కున్న కాంటెంట్ ఇప్పుడు దాకా ఏ యూట్యూబర్ వెళ్ళని ప్లేస్ అది షియాంగ్లో సముద్రుడు దేవు సముద్ర దేవుడు ఉండే ప్లేస్ అన్నమాట. అంటే ఆ ఏరియాకి వెళ్ళడం ఇంపాసిబుల్, నియర్లీ ఇంపాసిబుల్. ఎందుకంటే అలాంటి ప్లేస్ ఉన్నట్టు బయటికి వెళ్ళి ప్రచారం చేయరు. కారణం ఏంటంటే చైనా వాళ్ళు నమ్మరు దేవుణ్ణి. కాకపోతే కొంతమంది కొంత వర్గం ఏంటంటే ముస్లిమ్స్ అని, క్రిస్టియన్స్ అని, ఇంకా కొంతమంది బుద్ధిజం, హిందూయిజం కూడా ఉంటుందండి. అయితే ఇలాంటి వాళ్ళు వాళ్ళకు వాళ్ళకు సంబంధించిన కొన్ని కొన్ని ప్రాచీనమైన గుళ్ళు, కట్టడాలు అవన్నీ జాగ్రత్తగా పెట్టుకుంటారు అన్నమాట. అంటే డిస్ట్రాయ్ అవనివ్వకుండా గవర్నమెంట్తో పోరాడుతూ పోరాడుతూ ఉంటా ఉంటారు. వీళ్ళు ఎంతకాలం ఉంచుతారో ఆ ప్లేస్ ఎవరికీ తెలియదు. కానీ ఇలాంటి ప్లేస్ దొరకడం చాలా కష్టం. ఎందుకంటే లాస్ట్ టైం మీకు ఒక గృహ చూపించాను, అందులో వినాయకుడి విగ్రహం ఉంది, పరమశివుడి విగ్రహం ఉంది, నంది విగ్రహం ఉంది. మీరు కనుక ఆ వీడియో చూడకపోతే మళ్ళీ ఒకసారి చూడండి, కింద డిస్క్రిప్షన్లో పెడతాను. అయితే ఈ వీడియో వచ్చేసి ఇంకా ఇంకా డీప్ మాట. ఏంటంటే సముద్ర దేవుడు, సముద్ర దేవుడిని ఎంత సింబాలిక్గా చూపించారంటే సముద్రంలో గుడి ఉంటుంది, అదే సముద్ర దేవుడు ఒక స్పెషాలిటీ. అయితే అక్కడికి వెళ్ళిన వాళ్ళకి ప్రెగ్నెన్సీ గురించి వాటి ప్రా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి పిల్లలు పుట్టడం అన్నీ జరుగుతూ ఉంటాయంట. అక్కడికి గవర్నమెంట్ని వెళ్ళనివ్వరు. సో గవర్నమెంట్ ఏం చేసింది, ప్రజల్ని వెళ్ళనివ్వరు అక్కడికి. ఇప్పుడు ఎవరన్నా నమ్మక నమ్మడం మానేసి ఆ ప్లేస్కి వెళ్ళడం ఆపేస్తే ఆ ప్లేస్ని డిస్ట్రాయ్ చేసేస్తారు. సో అలాగ వీళ్ళు ఉంచుతారు. కాకపోతే ఇప్పుడు దాకా కొంతమంది వెళ్తున్నారు. మంక్స్ అక్కడ మంకు పట్టుబట్టి ఉన్నారన్నమాట, గవర్నమెంట్ వాళ్ళు ఆ ప్లేస్ని డిస్ట్రాయ్ చేయకూడదని. సో అది ఎంతవరకు ఉంటుందో తెలియదు, కానీ మనం ఈరోజు మాత్రం ఆ వీడియోని ఎక్స్ప్లోర్ చేసేస్తున్నాం. సో ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా అక్కడ దాకా చూడండి. మీ అమూల్యమైన కామెంట్స్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. ఎందుకంటే నేను మీ ఇచ్చే కామెంట్స్ వల్లే ఎక్కువ ఏమంటారు ఇన్స్పిరేషన్తో ఎదురుకు వెళ్తున్నాను. సో ప్లీజ్ గాయస్ సపోర్ట్ చేయండి.
డ్రైవింగ్ చేస్తా డ్రైవింగ్ చేస్తా వస్తే మధ్యలో ఒక ఆలయం తగిలిందండి. మేము కొండలు ఎక్కాలి, ఇంకా ఇంకా ఎక్కలేదు, కానీ ఆలయం అయితే తగిలింది. అది వచ్చేసి సముద్ర దేవుడు ఆలయం అన్నమాట. యాక్చువల్లీ దీని గురించి నేను ఇంకొక వీడియో తీసి ఈ క్లిప్ ఆ క్లిప్ నేను పెడతానండి కొంచెం క్లీన్గా. అయితే చూడండి, ఇదిగోండి, ఇది వచ్చేసి సముద్ర దేవుడు ఆలయం అన్నమాట. లోపలికి ఇప్పుడు ప్రవేశం లేదంట, ఎందుకంటే ఏదో ఏదో చెప్తున్నారండి. యాక్చువల్లీ లోకల్ లాంగ్వేజ్ నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే వీళ్ళకి కూడా లోకల్ లాంగ్వేజ్ ఉంటుంది, ప్రతి చోట లోకల్ లాంగ్వేజ్ ఉంటుంది అన్నమాట. లోకల్ లాంగ్వేజ్ ఏంటో మనకు అర్థమే కావట్లేదు, అరే ఎంత చెప్పినా అర్థమే కావట్లేదు. సో లోపలికైతే అలో చేయట్లేదు. అక్కడ గేట్ దాకా అయితే వెళ్ళింది క్లోయి, కానీ లోపలికైతే అలో చేయట్లేదు. కానీ చూసారా, ఇది వెనకాల చూస్తే మీకు తెలుస్తూ ఉంటుంది, దేవుడికి ఫస్ట్ అంటే మనకి నైవేద్యాలు ఎలా పెడతారో ఇక్కడ కూడా దేవుడికి సంబంధించిన వరకు ఏంటంటే ఫస్ట్ వాళ్ళ పంట పొలాలు తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేస్తారన్నమాట. యాక్చువల్లీ అవి అలాగే వదిలే, దాన్ని ముట్టుకోరు, ఏమి చేయరు. అంటే దేవుడు తీ దేవుడికి ఇచ్చేసాను అన్నట్టు వాళ్ళు ముట్టుకోరు అన్నమాట అసలు వాటిని. సో ఇక్కడే ఉండి ఇక్కడే రోటన్ అంటే కుళ్ళిపోయి అలాగే మట్టిలో కలిసిపోవాలి. అది వీళ్ళ చెప్పే ఆచారం బట్టి. ఒకసారి మీరే చూడండి, మీకు చూపిస్తాను.
ఇదిగోండి,
ఇదంతా క్రాప్, ఇదంతా పంటే చూసారా. అక్కడ చూడండి ఎంత పంట ఉందో చూడండి. అక్కడ అంతా లోపల పెట్టేశారు, ఇంకా అలా వదిలేస్తారన్నమాట. అదే అలాగే కుళ్ళిపోయి అలాగే లోపలికి వెళ్ళిపోద్ది. ఏంటంటే పశుపక్షాలకి ఏదో అది ఏదో అంటున్నారండి, పశుపక్షాలకే వాళ్ళకి అంటే జంతువులకి వాటికి మేత మాట అది. ఇక్కడ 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 పెట్టిన ఫుడ్స్ ఎవరు ముట్టుకోరన్నమాట. సో ఇది అది కూడా వెనకాల లోపల అయితే ఉన్న చూడండి, తినైతే కుబేరుడు, ఇంకా లోపల వచ్చేసి సముద్ర దేవుడు మాట. మనం ఏదో విధంగా కష్టపడి లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్ళి ఖచ్చితంగా వీడియో తీస్తాను. కానీ ప్రస్తుతానికైతే ఇది సముద్ర దేవుడు, మీరే చూడండి.
మా దగ్గర ఉన్న కెమెరాలు గేమెరాలు అన్నీ బయట పెడితే కానీ లోపలికి ఎలా అవనివ్వలేదు. సో నేను గోప్రో ఉంది కాబట్టి లక్కీగా మన గోప్రోతో లోపలికి ఎంటర్ అయిపోయాం అన్నమాట.
ఇప్పుడు తన అది మనీ గురించి ఏదో అక్కడ కింద ఉన్నాయి చూడండి, ఆ రెండు ప్యాడ్ల కింద దాని మీద మోకరించి ప్రేయర్ చేస్తారన్నమాట. ఇంకా లోపల అయితే ఫోటోలు తీయనివ్వట్లేదండి, నేను ఇట్లా లోపలికి వెళ్ళాను. ఇదిగోండి ఇవి వచ్చేసి ఏనుగులు మాట, వెనకాల అది మెయిన్ గుడి. అయితే దాని వెనకాల సముద్రం లాగా ఉంటుంది అన్నమాట. మీకు ఏదో విధంగా నేను తీసి పంపిస్తాను ఆ వీడియోస్. వెళ్ళిన
ఇదిగోండి మనం అయితే ఇప్పుడు చూ చూస్తాకి వెళ్తున్నామండి ఆ సముద్రం ఎలా ఉందో. వీళ్ళు ఏదైనా సృష్టించేస్తారంటే ఇది ఒక ఆధారం అండి. అసలు సముద్రం లేని చోటే సముద్రాన్ని సృష్టించేశారు. నేనున్నది ఇప్పుడు జంజోలోనే, జంజోలోని పక్క సిటీలో ఉన్నాను, షియా అని చెప్పేసి. కానీ ఇక్కడి నుంచి చూస్తే మీరు ఒక సముద్రం కనిపిస్తుంది. ఇక్కడ మాకు సముద్రమే లేదు, సముద్రం ఎక్కడి నుంచి వచ్చేసింది, వీళ్ళు తయారు చేస్తారు అంతే. ప్రతిదీ అలా చేస్తారన్నమాట వీళ్ళందరూ, ప్రతిదీ తయారు చేయటమే. బాబు ఏంటో కరుపులు గుండెలు జారి ఒక్క నిమిషం. ఓ బూస్ దేవుడా, ఇగోండి ఎన్ని బోతలు ఉన్నాయి ఇక్కడ. ఆమె రావలే బాబు, మీ పని మీరు చూసుకోండి. అయితే ఇదిగోండి ఇది మాట ఇక్కడున్న సముద్రం వచ్చేసి. ఇదివరకు వాళ్ళు చెప్పిన విధానం ఏంటంటే ఇక్కడ ఒక చిన్న విలేజ్ ఉండేదంట, అది మొత్తం మునిగిపోయింది. మునిగిపోతే అప్పటి నుంచి ఇక్కడ అంటే ప్రతి సంవత్సరం వరదలు వచ్చి మునిగిపోద్దంట విలేజ్. సో వాళ్ళు ఏం చేశారంటే ఇంకా ఎలాగో మునిగిపోద్ది అని చెప్పేసి ఇంకా వచ్చిన వాటర్ని స్టోర్ చేసి ఒక సముద్రాన్ని తయారు చేస్తారు ఇక్కడ. ఇది మొత్తం ఒక సముద్రం అండి, చూసుకోండి, ఒక పెద్ద సముద్రాన్ని తయారు చేశారు ఇక్కడ. సో అదే దేవుడిగా చెప్పుకోవడానికి ఒక సముద్రం అన్నమాట, సముద్రం, సముద్ర దేవుడు. అయితే అప్పుడు కాలంలో వాళ్ళకి గుర్తుగా ఉండడానికి అన్నట్టు ఆ కొన్ని వదిలేరన్నమాట. కొన్ని ఇక్కడ ఇయో కొన్ని బిల్డింగ్స్ ఇంకా లోపలికి వెళ్ళడానికి చూడండి మొత్తం గేట్లన్నీ మూసాడు, లోపలికి వెళ్ళడానికి లేదు.
కానీ ప్రస్తుతానికి అయితే ఇంతవరకు అయితే చూడగలుగుతాం. ఇక్కడైతే చూస్తే ఇక బిల్డింగ్ ఇంకా వాటర్లోనే ఉంది. ఇది మాత్రం వాళ్ళు తయారు చేసిన కృత్రిమ సముద్రం. వీళ్ళు నిజంగా హైలైట్. ఎందుకంటే చైనాలో ఇప్పుడు దాకా కృత్రిమ సూర్యుడిని కూడా తయారు చేశారు. మీకు తెలుసో లేదో తెలియదు నాకు. కృత్రిమ మ్యాగ్నెట్ ఉంటుంది, ఒక మ్యాగ్నెట్ ఉంటుంది. ఆ మ్యాగ్నెట్ ఏంటంటే మొత్తం చాలా చాలా భయంకరంగా పనిచేస్తుందన్నమాట. చాలా భయంకరంగా పనిచేస్తుందన్నమాట ఆ మ్యాగ్నెట్. సో దాన్ని కూడా దాన్ని కూడా వీళ్ళు సృష్టించేశారు, సూర్యుని సృష్టించారు. అయితే లూనార్లో అంటే మూన్లో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలా ఉండేటట్టు ఇంకోటి సృష్టించారు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ సముద్రం, సముద్రంలో గురించి ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి ఇక్కడ సముద్రం సృష్టించేశారు. అయితే వీళ్ళు కొంతమంది చెప్పేది ఏంటంటే ఇది దేవుడి గురించి సృష్టించారని చెప్పేసి. ఇక్కడ గుళ్ళు కూడా లోపల ఉంటాయి అంటారు. చూద్దారండి ఏం కనిపిస్తాయో. అదిగోండు, నిజంగానే లోపల ఇవి ఉన్నాయండి కట్టడాలు. అదిగోండి గుడి, అదిగోండి సముద్రదేవుడి గుడి. ఇదండి అసలైన సముద్రదేవుడి గుడి. ఇప్పుడు కనిపిస్తుందా మీకు? ఇది మాట అసలైన సముద్రదేవుడి గుడి. ఈ గుడి లోపలికి వెళ్ళాలంటే కింద డైవింగ్ చేసుకుంటూ వెళ్ళాలి, ఇప్పుడు అలౌడ్ కాదు. చూసారా, ఇది మాట అసలైన సముద్రదేవుడి గుడి, సముద్రం లోపల అన్నమాట. అదిగోండి వాటర్ చూసారా. మీకు అనుకోవచ్చు ఏంటిది అది ఫ్లడ్ వచ్చిందేమో మళ్ళీ వెళ్ళిపోద్దేమో అని చెప్పేసి, కాదండి, మీరే ఖచ్చితంగా చూడండి. ఇక్కడ స్టీమరు ఇక్కడ దాకా వాటర్ కింద వాళ్ళే కన్ఫర్మ్ చేస్తారు. ఇది వచ్చేసి సముద్రదేవుడి గుడి మాట. సముద్రదేవుడి గుడి, అందులో లోపల సముద్రదేవుడు ఉన్నాడంట గుడి. వాళ్ళ ఉద్దేశంలో చాలా పవిత్ర స్థలం, మనల్ని ఎవరిని అంత త్వరగా వెళ్ళనివ్వరు ఆడికి. కానీ ఇలాంటివి చూడడం చాలా విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే సముద్రాన్ని తయారు చేసేవి ఏంటండి బాబు, అసలు మతిపోతుంది నాకు దాని నుంచి తెలుసుకుంటే ఆలోచిస్తేనే మతిపోతుంది. అసలు సముద్రాన్ని తయారు చేసే అంత లెవెల్, అంత అంతలాగా టెక్నాలజీ పెరిగిందంటే చెప్పుకోవచ్చు. యాక్చువల్లీ నాకు తెలిసి ఇంత ఇంత మంచి కాంటెంట్ నాకైతే కనిపించలేదండి ఇప్పుడు దాకా. ఏంటి ఏంటంటే చాలా చోట్ల నీళ్ళు లేకుండా ఉన్న ప్లేసులు చాలా మటుకు ఉండి ఉంటాయి. కానీ ఇంత అంటే ఇలాగ ఒక చోటన సముద్రాన్నే తయారు చేసేయచ్చు అంటే మరి ఏం చెప్తామో తెలియదు మాకైతే నిజంగా. అంటే మనమైతే పాండ్ అని చెప్పొచ్చు, కానీ వీళ్ళు సముద్రం అని అంటారు దీన్ని. సముద్రం ఒక ప్లేస్ అంటారు. ఆ ప్లేసు ఆ ప్లేస్ దాని డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు ఖచ్చితంగా చూద్దరు. కానీ అదే చూడండి, ఇదిగోండి చూసారా, ఇదండి సముద్రం మొత్తానికి. చైనాలోని సముద్రానికి అయితే ఎలో లేదండి, ఎందుకంటే అన్నీ ఆపేసి ఉన్నాయి.
వెళ్ళడానికి
కానీ ఎంత దగ్గరికి వెళ్తాం అంత దగ్గరికి వెళ్ళి చూద్దాం, ట్రై చేద్దాం రండి ఒక్కోసారి రండి. కానీ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ సముద్ర దేవుడు వల్ల ఏంటి ఇది, ఎవరికన్నా ప్రెగ్నెన్సీగా ప్రాబ్లంలు ఎవరన్నా ఉంటే ఇక్కడికి వచ్చి ఒక్కసారి ప్రే చేసుకెళ్తే పిల్లలు పుడతారని చెప్పేసి వాళ్ళ నమ్మకం. సముద్ర దేవుడు అందరినీ కడుపులో పెట్టి దాచుకుంటాడు. సో అలాగే మనం చేసిన తప్పులను కూడా కడుపులో పెట్టి దాచుకుని వాళ్ళదే వాళ్ళకి ఇస్తారని చెప్పేసి నమ్మకం. ఇదివరకు ఒక అసలు ఇది మూసేయడానికి గల కారణం, టూరిస్ట్ లేకపోవడానికి గల కారణం ఏంటంటే చాలామంది ఆ గుడి లోపలికి వెళ్ళి ఆ ఆ విగ్రహాన్ని ముట్టుకోవాలని చాలామంది ప్రయత్నం చేశారన్నమాట. అయితే విగ్రహాన్ని పట్టుకోలేక అందరూ చనిపోయారు, చాలామంది చనిపోయారు. అయితే వా అయితే వీళ్ళు ఏం చెప్పారంటే, ఇది కృత్రిమంగా ఏదన్నా లోపలికి వెళ్ళి చూసేటట్టు పెడదామంటేనేమో ఇక్కడున్న మంక్స్ ఒప్పుకోలేదు. ఇదివరకు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉండాలి ఆ సముద్ర దేవుడి గుడి. సో అప్పటి నుంచి అలా ఉంచారు. అయితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఆ సముద్ర దేవుడి గుడి కట్టిన కాడి నుంచి ఇక్కడ సముద్రం ముంచేస్తుంది, సముద్రంలాగా అయిపోతుంది. సో దాన్ని మనం మార్చకూడదు, అది విధి అలాగే అనుకుంది. సో మనం అలాగే చేద్దామని చెప్పేసి అదిగోండి సముద్ర దేవుడి గుడి అలాగే ఉంది లోపల, చూసారా. ఇక న్యాచురల్గా ఉంటుందండి, ఎవరో దాన్ని కెలకరు దీన్ని. నిజంగా చాలా హైలైట్ కదా, ఇంత మంచి గుడి. సముద్ర దేవుడి గుడి అంటే లిటరల్గా సముద్రంలోనే ఉంచేటట్టు చేశారు. వాళ్ళ వాళ్ళ ఉద్దేశం లేదు. ఇదివరకు ఈ గుడి కట్టక ముందంట ఇక్కడ అంత ఫ్లడ్స్ అయ్యే ఉండేవి కాదంట. మరి మరి మనకు తెలియదు కదండి, అంత ఫ్లడ్స్ ఏ ఉండేవి కాదంట. కానీ ఈ గుడి కట్టిన తర్వాత నుంచి ఫ్లడ్స్ రావడం ప్రారంభించాయంట. సో అప్పటి నుంచి ఇంకా ఆ గుడి మాత్రం వచ్చి ఇక్కడ ప్రే చేసుకుని అక్కడ ఏదో స్తూపం మీద కట్టారంటండి, నాకు కనబట్టలేదు అది, అది వాటర్లో ఉందో బయట ఉందో తెలియట్లేదు. సో స్తూపం మీద కట్టారంట, అది కనబట్టలేదు. అప్పటి నుంచి ఇలాగ సముద్ర దేవుడిని మె అదే మెప్పించి ఇలా ఉంచేశారంట ఇక్కడ. ఇదే సముద్ర దేవుడి గుడి. ఉద్దేశంలో ఏంటంటే తామర పువ్వు అనేది ఎలాంటి ఇది తామర పుష్పాలు అనేవి సముద్ర దేవుడికి ఒక భార్య లాంటిది అంటారన్నమాట వీళ్ళు. సో అక్కడ సముద్ర దేవుడు ఉంటే ఇక్కడ ఖచ్చితంగా ఈ తామర పుష్పాలు ఖచ్చితంగా ఉండాలి. సో ఇదేంటంటే హస్బెండ్ అండ్ వైఫ్ కింద వాళ్ళు పెట్టారన్నమాట, దేవత దేవుడి కింద పెట్టారు. సో చాలా చాలా కన్వీనియంట్గా ఉంటాయి. Whom you telling hi? Oh my god, it's ducks.
我有他是什么？
ఆ డక్స్ చూడండి ఎలా కూర్చున్నాయి.
在那晒太阳。
భూషాంత్ అవుతాయి.
你看这上面都不一样。
అయిగోండి ఎలా ఉన్నాయి చూడండి. ఇదివరకు ఇలా ఉండేదంటండి కింద. ఇప్పుడు మీకు ఒకటి కనిపిస్తుందండి, ఇక్కడ ఇక్కడ క్లియర్ చూపిస్తాను చూడండి. ఆడ కనిపిస్తుందండి, అంత ఉండేదంట సముద్రదేవుడి గుడి, అంత ఉంటుంది కింద. కింద చూడండి బ్రిడ్జ్, బ్రిడ్జ్ కనిపిస్తుందండి. కొంచెం క్లియర్గా ట్రై చేస్తాను చూడండి. ఇది బ్రిడ్జు. ఇక్కడ ఇప్పుడు మనం పైన ఉన్నాం అన్నమాట, ఇక్కడ ఉన్నాం మనం. ఆ పైన ఆ పైన ఇంకో టెంపుల్ ఉంది, అదే అది మనం ఉన్న టెంపుల్ అది ప్రస్తుతానికి. ఇది మాట బ్రిడ్జ్ ఒకటి ఉంటుంది. సో ఇది గోపురం, ఇది గోపురం. సో ఈ గోపురం వచ్చేసి అది అదే ఈ గోపురం. సో ఆ గోపురం అలా మునిగిపోయింది అన్నమాట. ఇలా ఉండేది, ఇలా ఉండేది, అలా మునిగిపోయింది అది. అమ్మ ఎన్ని బాతులో ఎడ చూసారా, అసలు ఎవరు పట్టించుకోరు అన్నమాట మామూలుగా అయితే, ఎన్ని బాతులో. సో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే చాలా పవిత్రమైన స్థలం ఇక్కడికి, జీవహింస ఉండదండి ఇక్కడ. ఇక్కడ ఇదే ప్లేస్ చైనాలో మాత్రం మనం చూడగలేది, జీవహింస ఉండదు. చాలా కన్వీనియంట్గా ఉంటుంది ప్లేస్ అంతా, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అదండి మీకేమనిపించిందండి సముద్ర దేవుడి గురించి చూసి? నాకైతే ఇండియాలో కూడా ఇంతలా కట్టుండరేమో ఒక దేవుడి గురించి గుడి అంటే మానవుడు తయారు చేసింది అనుకోవట్లేదు నేను. ఎందుకంటే సముద్ర దేవుడి గుడి కట్టినప్పటి నుంచి సముద్రం వచ్చి ముంచేసిందంట. సో అప్పటి నుంచి ఇంకా వదిలేసి ఇంకా సముద్రం కింద చేసి మంక్స్ వచ్చి ప్రార్థన చేసి ఏయో స్తూపాలు నిర్మించారంట ఇక్కడ.
సో అప్పటి నుంచి ఇలాగ ఉంటుందన్నమాట. ఆ తామర పువ్వులు దాటి బయటికి వెళ్ళదంట వాటర్. ఇప్పుడు ఎప్పుడు ఆ తామర పువ్వులు ఎంత నిండినా ఆ తామర పువ్వు దగ్గరికి వెళ్ళి ఆగిపోతుందంట వాటర్, అంతేనంట, దాని మించి ఏమి ఉండదంట. అయితే ఇంకొక విషయం, ఇంకో ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, చిగలు ఈమె షోయ్ శుభ వచ్చిందా
那不是水吗？
అదో ఇదో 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 అంటే ఇది ఈ కాలం ఎప్పుడు ఎండిపోతుందో అప్పుడు అందులోంచి వాటర్ వచ్చి అదే ఆ ఆ రివర్ ఆ సముద్రంలోంచి వాటర్ వచ్చి ఇందులోకి వస్తాయంట. ఇవి ఎప్పుడు ఎండిపోదంట ఈ వాటర్, అదే హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు ఎండిపోదంట ఈ వాటర్. ఎప్పుడైతే ఇది ఎండుతుందో అప్పుడు వాళ్ళకి అర్థమవుతుందన్నమాట, ఓకే సముద్ర దేవుడు వస్తాడు, అలా ముంచేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాడని చెప్పేసి. సో అదండి. ఓకే గాయస్, మీకు ఏమనిపించిందండి ఈ వీడియో చూసి? నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యాను, నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు మీకు కనుక నచ్చితే ఈ video please like and subscribe my channel. ఈ సముద్ర దేవుడు గుడి గురించి దాని డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు ఖచ్చితంగా చూడండి. ఎవరన్నా చైనాకు వచ్చి ట్రావెల్ చేయాలనుకుంటే మాత్రం దీన్ని మాత్రం మిస్ కాకండి, ఎందుకంటే మన ఇండియన్ కల్చర్ని వీళ్ళు ఇంతలా ఫాలో అవుతున్నారని చెప్తే నాకే ఆశ్చర్యంగా ఉంది. సో గాయస్ అదండి ఈ వీడియో సంగతి. ఇంకా ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఎంత మంచి అడ్వెంచర్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్, జై హింద్.